ఛానలుకి స్వాగతం. మార్చి నెల చివరిలోగా వృషభ రాశివారు డేంజర్లోకి వెళ్లిపోతున్నారు. వీరిని కాపాడుకోండి. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా వారు ఎటువంటి ప్రమాదంలోకి మార్చి నెల చివరిలోగా వెళ్లబోతున్నారు? ఎవరిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కనిపిస్తుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కాని కిందకు పడదోయలేకపోతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది నడుస్తుంది. ఎప్పుడూ కూడా వృషభ రాశి వారు సహనాన్ని కోల్పోరు. అలాగే కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. కోపాన్ని అదుపు చేయటం కూడా చాలా కష్టం. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల వీరికి మొండితనం కూడా పెరుగుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. అలాగే వీరు ప్రేమకు లొంగిపోతారు కూడా. మార్చి నెల చివరిలోగా వృషభ రాశివారు డేంజర్లోకి వెళ్లబోతున్నారు. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే మార్చి నెల చివరిలోగా ఒక పెద్ద ప్రమాదమైతే పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఉద్యోగస్తుల జీవితంలో తోటి ఉద్యోగస్తుల కారణంగా వారు ప్రమాదంలోకి వెళ్లబడే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకి మీ యొక్క భాగస్వాముల వల్ల మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. మీరు ఏ రంగంలో పనిచేసేవారైనా ఆ పని చేసే చోట మీకు ప్రమాదాలు పొంచి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. వారిచ్చే సలహాలు పాటించడం ద్వారా కావచ్చు, లేకపోతే ఇతరుల ముందు వారు మిమ్మల్ని బ్యాడ్గా క్రియేట్ చేయటం ద్వారా కావచ్చు, మీరు అవమానపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేసిన పనిలో ఏదైనా పొరపాట్లు గుర్తించటానికి, అలాగే ఆ పొరపాట్లను అందరి ముందు హైలైట్ చేయటానికి వారు ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా వృషభ రాశికి చెందిన స్త్రీలు కూడా పరాయి స్త్రీల వల్ల డేంజర్లోకి వెళ్లబోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీపైన కొన్ని నిందలు వేయటానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు ఏ పొరపాటు చేసి కూడా వారికి అవకాశం ఇవ్వకూడదు. లేకపోతే కనుక ప్రమాదంలోకి వెళ్తారు. అలాగే మార్చి నెల చివరిలోగా వృషభ రాశి వారు ఆర్థికంగా కూడా నష్టపోయే ప్రమాదాలు వారి వల్ల మీకు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా కానీ ఆ సలహాలు పాటించే ముందు దానివల్ల మీకు చెడు జరుగుతుందా, మంచి జరిగే అవకాశాలు ఉన్నాయా, ఇదంతా కూడా ఆలోచించి మీరు డెసిషన్ తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు ప్రమాదంలోకి వెళ్తారు, ఆర్థికంగా నష్టపోతారు, మానసికంగా కృంగిపోతారు, కుటుంబ సభ్యులకి దూరం కావలసిన పరిస్థితులు వస్తాయి. ఈ విధంగా మార్చి నెల చివరిలోగా వృషభ రాశి వారు పెద్ద ప్రమాదంలోకైతే వెళ్లబోతున్నారు. అపరిచిత వ్యక్తుల వల్ల కూడా మీరు మోసపోవచ్చు. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు డబ్బు విషయంలో, విలువైన వస్తువుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క ఇంటికి తాళం వేసి మీరు బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు, అంటే రాత్రి సమయాల్లో ఈ విధంగా బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు మీరు అప్రమత్తంగా ఉండటం అనేది కూడా చాలా అవసరం. ఈ విధంగా మార్చి నెల చివరిలోగా ఏదో ఒక వైపు నుండి మీకు ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ కుటుంబ సభ్యుల్లోని వృద్ధుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. వారికి ప్రమాదం సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీపైనే ఉంది. వారికి ఏవైనా అనారోగ్య సమస్యలు వచ్చినా కానీ అనారోగ్య సమస్యలకి చికిత్స తీసుకోవటం అనేది చాలా ముఖ్యం. అంటే అశ్రద్ధ చేయటం వల్ల వారి యొక్క ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి వృషభ రాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే వృషభ రాశి వారికి మార్చి నెల చివరిలోగా అపరిచిత వ్యక్తుల వల్ల కావచ్చు, లేకపోతే తోటి ఉద్యోగస్తుల వల్ల కావచ్చు, తోటి వ్యాపారవేత్తల వల్ల కావచ్చు, మీరు పనిచేసే చోట ఇరుగు పొరుగు వారితో ఈ విధంగా ప్రమాదమైతే పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే మీ కుటుంబ సభ్యులోని వృద్ధుల ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. శివారాధన మీకు సత్ఫలితాలను ఇస్తుంది. గణపతి ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. మీ జీవితంలో మీరు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించాలి. ఈ విధంగా చేస్తే సకల శుభాలను మీరు పొందుకుంటారు. కోల్పోయిన వాటిని అన్నింటినీ కూడా తిరిగి దక్కించుకుంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మార్చి నెల చివరిలోగా వృషభ రాశి వారు ఏ విధంగా ప్రమాదంలోకి వెళ్లబోతున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత వృషభ రాశి వారిపై ఉంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.